డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ ఐ కేర్ సెంటర్ కంటి ఆపరేషన్లకు చెన్నై మధురై ఆపరేషన్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక నెల్లూరులో సత్యసాయి భజన మందిరం ప్రక్కన మూడవ మెయిన్ రోడ్ రామ్మూర్తి నగర్ నెల్లూరు రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో మనకు చాలా సమస్యలు నీటి సమస్యలు ఎక్కువ ఉన్నాయి ప్రధానంగా సాగునీటి సమస్యలు ఉన్నాయి ఇవన్నీ కూడా మనకు ఒక హెడ్ ఉండాలి ఈరోజు మనకు ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ ఇద్దరు ఉన్నారు ప్రభాకర్ రెడ్డి గారు కానీ లేకపోతే సురేష్ గారు వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో మనం ఈ నియోజకవర్గాన్ని మలుచుకున్నాం అంతకన్నా ఏం కోర్పిలేవు ఈ నియోజకవర్గాన్ని మేము కూడా పదేళ్ళు ఉన్నాం కాబట్టి మీ చేత ఏడెనిమిది దఫాలు ఓట్లు వేసుకున్న వేయించుకున్నాం కాబట్టి ఏదన్నా మంచి జరిగితే ఈ ప్రభుత్వం ద్వారా అది మేము కూడా మా కలతో చూ చూడాలనేది కోరుకుంటుంది ఎందుకంటే ఏదో మేము కొన్ని చేసాం కొన్ని చేయలేకపోవచ్చు వేరే ద్వారానైనా కొన్ని చేయించి ఈ ప్రాంతానికి మనం డెవలప్మెంట్కు వాళ్ళిద్దరిని కూడా మనం వాళ్ళిద్దరి యొక్క సపోర్ట్తో ఈ ఉదయీ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి దానికి మనం ముందుకు వెళ్దామని మిమ్మల్ని అందరం కూడా కోరుకుంటున్నాం వచ్చిన వాళ్ళు వెళ్ళయింది ఇప్పుడు ఇప్పుడిప్పుడే మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధికి ఆలోచనలు చేస్తూ మన అందరం ముందుకు పోవాలి అందరం కూడా కలిసి చేసుకోవాలని దాంట్లో ఏమి ఎలాంటి బేషిజాలు వద్దు ఇంకా బేషిజాలు పెట్టుకొని మేమైతే లేము ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నారు నేను పాతికేళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్న సీనియర్ని ఆయన ఈరోజు అతను ఎమ్మెల్యే కాబట్టి ఆయన నాయకత్వంలో మేము చేయాలి దట్ ఈజ్ ఇన్ ది పార్టీ ఒక పార్టీ ఒక డైరెక్షన్ ఇస్తుంది ఆ పార్టీ నాయకత్వంలో మేము ఆ పార్టీ నాయకత్వంలో ఆ నియోజకవర్గ శాసనసభ్యుడి నాయకత్వంలో మేము పనిచేయాలి ఒక కార్యకర్తగా పనిచేయాలి సీనియర్ అనుకో జూనియర్ అనుకో అన్నీ అందుకని నాకు అటువంటివన్నీ ఏం బేషిజాలు లేవు నేనైతే అందరితో కలిసి పనిచేస్తాను ఆ యొక్క మెంటాలిటీ అది అందరం కూడా అలా చేయాలనేది నాకు కోర్త మీరు అన్నారు ఏ జామాయుల చోట్ల ఆడేడు కొట్టారని ఏదైనా నాలుగైదు ఎకరాలు ఏదో కొట్టారట దాన్ని చెలువులు పలువులు చేసి గందరగోళం చేశారు అది మళ్ళీ ఎమ్మెల్యే నోటీస్కి వచ్చిన తర్వాత ఇమీడియట్ గా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారట ఈ లోపల ఓయమ్మ ఓ నాయనా ఓయమ్మ అని గందరగోళం చేసి పన్నుతారు ఇవన్నీ దాన్ని ఒకటి ఆ కమ్యూనికేషన్ గ్యాప్లో అవగాహన లోపంతో దీన్ని ఎప్పటికప్పుడు కండి కూడా ఇప్పుడు ఇదేంది రోజు ఒకటి వస్తుంది ఇదేంది ఇదే ఇప్పుడు ఏదన్నా ఉంటే మాట్లాడారు అసలు ఇసుకాడు ఉంది ఎవరి ఇసుక ఇసుగు ఇసుగు గోపిడి అంటూ ఎనిమిదో అది మినరల్ పాలసీ గవర్నమెంట్ క్లియర్ చేయలే మినరల్ పాలసీ ఆంధ్రప్రదేశ్ లో దాని మీద ఇంకా ఎవరేం చేయలే మొన్న అన్నారు వేమిరెడ్డి అని అది అబద్ధం అది అబద్ధం ఏదో ఒక పేపర్ లేచారు ఇవన్నీ అసలు గవర్నమెంట్ పాలసీ ముందే పిల్లలు పుట్టక ముందు పేరు సుబ్బారావు అన్నట్టుంది ఏంటది అట్ అనకూడదు తనకూడదు తర్వాత ఈ రైస్ ఉన్నాయి ఈ రైస్ మీద రాస్తారు ఒక ఆయన అలా పది కేజీలు ఐదు కేజీలు కొందరు కొనుక్కుంటారు ఓట్లల్లో వాళ్ళు ఏం చేస్తుండంటే వాళ్ళు దోశలు దోషులకు బాగుంటాయంట హోటళ్లలో కూడా కొనుక్కుంటుంటారు వాళ్ళు ఏదో ఇవన్నీ మనం కంప్లీట్ మనం దాన్ని ఒకటే సర్చ్ చేయలేము అవన్నీ వాళ్ళల్లో మార్పు వచ్చి నువ్వు ఇస్తాను నేను తీసుకుని ఏం చేయాలా నువ్వు ఐదు కేజీలు ఇస్తే నేను తెచ్చుకుంటున్నాయి ఈ మన ఇద్దరు మధ్య ఉంది దాంట్లో ఎమ్మెల్యే ఏం చేస్తాడు ఎంపీ ఏం చేస్తాడు మంత్రి ఏం చేస్తాడు డెవలప్మెంట్ మీద అడగండి మీరు ఇంకా డెవలప్మెంట్ బాగా చేయాలి దానికి ఎంత మేరకు చేసే అవకాశాలు ఉండే వాటి అన్నింటిలో కూడా మనం ప్రయత్నం చేస్తాం ఏదేమైనా ఈరోజు శాసనసభ్యులు మరి మన కాకర్ల సురేష్ మీద ఈ గత రోజుల నుంచి వచ్చినవన్నీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మరి ఆయన నాయకత్వంలో ఈ నాలుగు సంవత్సరాల నాలుగు నెలలు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అందరం కూడా ఈ నియోజకవర్గ సమాగ్ర అభివృద్ధిలో మేమందరం కూడా భాగస్వాములవుతాం